హలో అందరికీ నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి authentic style boti fry or gravy Telangana recipe అండి. చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, పదండి చూసేద్దాం.
కోసం ముందుగా కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇందులో ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ వేడెక్కాక ఇందులో 2 బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 ఇలాచీలు వేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకొని 4-5 పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ తీసుకొని వేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై కావాలండి, కొంచెం బ్రౌనిష్గా. చూడండి, ఇందులో ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు కొంచెం ఎక్కువనే వేసుకోండి, Non veg కదా. ఇందులో ఒక 2 స్పూన్స్ ఆఫ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం పచ్చి వాసన అంతా పోయినాక ఇందులో ఒక 1 kg of boti వేసుకోవాలండి. ఇప్పుడు ఈ boti ని అల్లం ఎల్లిగడ్డ పేస్ట్లో కొద్దిసేపు ఉడకనివ్వాలి, ఒక 3 to 4 minutes. Smell అంతా వెళ్ళిపోతుంది అలా చేస్తే. చూడండి, ఇట్లా బాయిల్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో మనం కొంచెం హ్యాండ్ఫుల్ ఆఫ్ పుదీనా వేసుకోవాలి. ఈ పుదీనా ఫ్లేవర్ కూడా boti కి పట్టి చాలా బాగుంటుంది అండ్ స్మెల్ అంతా పోతుంది. చాలామంది boti స్మెల్ వల్ల తినరు కదా, ఆ స్మెల్ పోవడానికి మనం దొడ్డుప్పులో ఒక 3 to 4 times నానబెట్టి మంచిగా క్లీన్ చేసుకుంటే స్మెల్ అంతా వెళ్ళిపోతుంది. అండ్ నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే సూపర్ యమ్మీ టేస్ట్ ఉంటుంది, అందరికీ నచ్చుతుందండి. కాసేపు మూత పెట్టేసుకుందాం. చూడండి, ఒక 3 to 4 minutes ఉడికించుకున్న తర్వాత ఇట్లా బాయిల్ అవుతూ ఉంటుంది, స్మెల్ ఆల్మోస్ట్ వెళ్ళిపోతుంది ఈ టైంలో. ఇప్పుడు మనం కారం, ఉప్పు వేసుకోవాలి. నేను ఒక 3-4 స్పూన్స్ కారం వేస్తున్నా. సాల్ట్ తగినంత వేసుకోండి.
ఇప్పుడు ఇది ఉప్పు కారంలో మంచిగా ఒక నీళ్ళన్నీ వెళ్ళే వరకు పెట్టుకోవాలి, కాసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. మొత్తం దగ్గర పడుతుంది, ఆ టైం వరకు ఉంచుకోండి ఒక 5 to 6 minutes. ఒక 5 to 6 minutes తర్వాత చూడండి, ఇటు దగ్గరకు అయిపోతుంది, మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకోవాలి, ఎక్కువ కాదు, జస్ట్. అండ్ మనం ఒక 5 to 6 whistles పెట్టేసుకుందాం. చూడండి, boti మొత్తం ఉడికిపోయింది. ఇందులో కొంచెం ధనియాల పొడి అండ్ గరం masala వేసేసుకోండి. ఇది మీరు curry లాగా తినొచ్చు, ఫ్రై లాగా కూడా తినొచ్చు. ఫ్రై కోసం ఇంకొంచెం దగ్గర పడేదాకా పెట్టుకోవాలి. ఈ టైంలో కూడా ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు curry లాగా. చూడండి, ఇట్లా దగ్గర పడిపోయింది, టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. ఇది ఆఫ్ చేసాక ఇంకొంచెం దగ్గర పడిపోతుంది. ఈ టైంలో మనం కొత్తిమీర వేసేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే. ఇట్లాంటి డిఫరెంట్ రెసిపీస్ కోసం please like, subscribe and share అండి. Bye, have a nice day.